ఎవడు చూడు రైతు పొట్ట మీద కొడతాడే, ఎవడు చూడు రైతన్న పొట్ట మీద కొడతాడే. అరే రామచంద్ర, రైతన్న రెక్కల కష్టానికి నోసి పుట్టినట్టులా కొంతమంది. లోకానికి బువ్వ పెట్టే రైతన్నకే గింత అన్యాయం జరుగుతుంటే మరి అధికారులు ఏం చేస్తున్నట్టు? మొద్దు నిద్రపోతుర్రా? సర్కారు ఏం చేస్తున్నట్టు? ఆహా, గిట్లా ఉండాలి సకదనం. అరే ఇప్పటికే వాన ముసుర్లతోటి ఎట్ట చేయాలి ఏం చేయాలని పంట పొలాలల్లో పాపము అతివృష్టితో అనావృష్టితో రైతన్నలు ఆగమాగమవుతుంటే వామ్మో యూరియా డిఏపీలకు ప్రభుత్వం నిర్దేశించిన ధర కంటే ఎక్కువ తీసుకుంటున్నారట దగులుబాజీ కొంతమంది బ్రోకర్ గాళ్ళు. అబ్బరకొండ, యూరియాకు రెండు వందల డెబ్బై మూడు ఉంటే మూడు వందల దాకా తీసుకుంటున్నారట, డిఏపికి పదకొండు వందల యాభై ఉంటే పన్నెండు వందలు గుంజుతుర్రట. ఇదెక్కడి పాపము, ఇదెక్కడి న్యాయం అని రైతులు లబోదిబో మొత్తుకుంటుంటే లేదు లేదు రవాణా ఛార్జీలు రవాణా ఛార్జీలు అని అనుకుంటుర్రట. అమ్మర కొడుక, రవాణా ఛార్జీల పేరుతోటి ఈ రకంగా అదనంగా డబ్బులు వసూలు చేసి రైతన్నల నిట్ట నిలువున ముంచుతుర్రులా కొంతమంది బ్రోకర్ గాళ్ళు. మరి ఏం చేయాలో ఎట్ట చేయాలో అధికారులు వీళ్ళ మీద ఏ రకంగా చర్య తీసుకుంటారో ఏం కథో అని ఎదురు చూస్తూ ఉన్నారట పాపం రైతన్నలు. చూడాలి మరి కథ ఎట్టెట్టయిందో.